కోపంగా వస్తున్న అమర్ని ఏ మాత్రం లెక్క చేయకుండా రన్వీర్ కాలు మీద కాలు వేసుకొని పొగరుగా చూస్తూ ఉంటాడు. మనోహరి పక్క నుండి గమనిస్తూ ఉంటుంది అమర్ని. ఆరు చిత్రగుప్తుల వారు రన్వీర్ని, అమర్ని, మనుని చూసి నిజం ఎక్కడ బయటపడుతుందో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. రా అమరేంద్ర, రా రా, ఇలా కూర్చో అని ఆటిట్యూడ్గా రణ్వీర్ అంటూ ఉండగా కోపంగా చూస్తాడు అమర్. ఓహో, నువ్వు కూర్చోవా, అయితే నేనే నిలబడతా అని అంటూ ఎదురుగా నిలబడతాడు రణ్వీర్. అప్పుడు అమర్ ఏదో చెప్పడానికి స్టార్ట్ చేయబోతూ ఉంటాడు. రణ్వీర్ మాత్రం చాలా పొగరుగా చూస్తూ ఉంటాడు. రణ్వీర్, నా కుటుంబం అంటే నాకెంత ఇష్టమో నీకు తెలుసు. నా కుటుంబం జోలికి వస్తే ఏం చేస్తానో మాత్రం నీకు తెలియదు. ఊహించాలని మాత్రం అనుకోకు. అంజలిని నువ్వు కోల్కతా తీసుకెళ్ళి కోర్టులో నిలబెట్టినప్పుడే నేను నీకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి నీ అంతు చూద్దామనుకున్నా అని అమర్ ఏదో చెప్పబోతుండగా, ఆగు ఆగమర్, నేను కూడా కొన్ని అడగాలి, నువ్వు కొన్ని సమాధానాలు చెప్పాలి, చెప్తావా అని అడుగుతుండగా చెప్తాను అన్నట్టు అమర్ చూస్తూ ఉంటాడు. 7 years back నువ్వు మీ ఆవిడ కలిసి కోల్కతా వచ్చినప్పుడు ఒక ఆడపిల్లని దత్తత తీసుకున్నారు అని అనగానే అమర్ షాక్ అవుతాడు. ఆ దత్తత తీసుకున్నది ఎవరినో కాదు, నా దుర్గానే. నా దుర్గాని నువ్వు దత్తత తీసుకున్నావు, ఆ విషయం నీకు తెలుసు కదా అని అంటూ ఉండగా షాక్ అవుతాడు అమర్. ఇదే ప్రశ్నని మరొక రకంగా అడగనా అమర్, నువ్వు దత్తత తీసుకున్న కూతురు నా దుర్గా, ఇప్పుడు నీ కూతురు అంజలి ఒక్కరే కదా అని అడగగానే అమర్ షాక్ అవుతాడు. మళ్ళీ రణ్వీరే మాట్లాడుతూ, నేను నా కూతుర్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు తను నా కూతురని నీకు తెలీదు, కానీ నువ్వు కోల్కతా వచ్చే టైంకి తను నా కూతురు దుర్గా అని నీకు తెలుసు, మరి ఎందుకు దాచావు, నా దగ్గర నిజం ఎందుకు దాచావు, నా కూతుర్ని నాకెందుకు ఇవ్వలేదు అని ఆ రణ్వీర్ అమర్ని నిలదీస్తూ ఉండగా ఆపు అని గట్టిగా అరుస్తాడు అమర్. అంజలి నాకు నా భార్యకి పుట్టిన 4వ సంతానం, తను నీ కూతురు దుర్గా కాదు అని అమర్ గట్టిగా అరిచి చెప్తాడు. అప్పటికే ఆరు అబద్ధం చెప్పండి అని మనసులో దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అమర్ చెప్పిన మాటలు విన్న రణ్వీర్, కాదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, దుర్గాయే అంజలి అని అంటూ ఉంటాడు రణ్వీర్. లేదు, నీ కూతురు దుర్గాని నేను దత్తత తీసుకున్న మాట నిజమే, కానీ అందరి పిల్లల్ని చూసుకోలేక అరుంధతి చాలా అవస్థపడింది. అందుకని కొడైకెనాల్లోనే 1 year తర్వాత ఆ పాపని నేను నా భార్య కలిసి అనాథాశ్రమంలో విడిచిపెట్టాం అని అనేస్తాడు అమర్. దాంతో కుప్పకూలినట్టు ఫీల్ అవుతాడు రణ్వీర్. నిజంగానా అమర్ అని అంటుండగా అవును నిజమే అని అమర్ అనడంతో ఏ ఆశ్రమం అని అనగానే అమర్ పేరు చెప్తాడు. అప్పటికప్పుడు లాయర్ని పిలిచి ఆ అనాథాశ్రమానికి ఫోన్ చేసి కనుక్కోమని రణ్వీర్ చెప్తుండగా అప్పటికప్పుడే రణ్వీర్ అడిగినట్టు ఫోన్ చేసి కనుక్కుంటాడు. అక్కడ అనాథాశ్రమంలో వాళ్ళు కూడా అవును సార్ నిజమే, అమరేంద్ర సార్ ఒక పాపని మా అనాథాశ్రమానికి అప్పగించారు అని చెప్పడంతో నిజంగానే కుప్పకూలిపోతాడు రణ్వీర్. ఆ తర్వాత ఫైర్ యాక్సిడెంట్లో రికార్డింగ్స్ అన్నీ కాలిపోయాయి అని అమర్ అంటూ ఉండగా ఆ అమ్మాయిని ఎవరో దత్తత తీసుకున్నారు అని కూడా ఆ వార్డెన్ చెప్పడంతో నిజంగా హోప్ పోతుంది రణ్వీర్కి. నా కూతురు దుర్గాని నా నుండి నువ్వే వేరు చేశావు అని అమర్ని నిలదీస్తూ ఉంటాడు రణ్వీర్. ఏయ్ అని గట్టిగా అరుస్తాడు అమర్. నీ కూతుర్ని నువ్వు ఎత్తుక్కుంటూ వచ్చింది ఆస్తి కోసమే తప్ప ప్రేమ కోసం కాదు. అటువంటిది నా కుటుంబం జోలికి వస్తే నేనేం చేస్తానో కూడా నువ్వు ఊహించలేవు, ఊహించాల్సిన అవసరం కూడా లేదు. ఇంకొకసారి నా కుటుంబం జోలికి నువ్వు రావద్దు. ఆ తర్వాత నా విశ్వరూపం చూస్తావు నువ్వు. నీ కూతుర్ని నేను కొన్ని రోజులు పెంచాను కాబట్టి నీ కూతురు ఎక్కడుందో ఎంక్వైరీ చేయడంలో నేను హెల్ప్ చేస్తాను. అక్కడి వరకే ఉంటుంది మన సంబంధం అని అమర్ కోపంగా చెప్పి వెనక్కి తిరిగి వార్నింగ్ ఇచ్చున్నట్టు చూపులతోనే కాల్ చేస్తున్నట్టు చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆరు చిత్రగుప్తుల వారు కూడా ఇక్కడ మనకి పనేమీ లేదు అంటూ వెళ్ళిపోతారు. మనోహరి రణ్వీర్ దగ్గరికి వచ్చి లేదు అంజలియే మన కూతురు దుర్గా అని అనిపిస్తుంది, అమర్ అబద్ధం చెప్తున్నాడు అని అంటూ ఉండగా నాకు సాక్ష్యాధారాలు లేనిదే నేనేది నమ్మను అని రణ్వీర్ అరిచి చెప్తూ ఉంటాడు. దాంతో మనోహరి కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర పనిచేస్తున్న బాగి పరిగెత్తుకుంటూ వస్తున్న అంజలిని చూసి పడిపోతావు అంజు అని అంటుండగా నేను పడిపోతే పట్టుకోవడానికి నువ్వు ఉన్నావు కదా మిస్సమ్మ అని అనగానే ఎమోషనల్గా ఫీల్ అవుతుంది బాగి. ఆడుకోవడానికి రావా నువ్వు, రా అని అంజు పిలుస్తుండగా వస్తాను నువ్వు వెళ్ళు అని అంటుంది బాగి. అంజు అన్న మాటలు తలుచుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది బాగి. ఇక గార్డెన్లోకి వస్తూ బాల్ని విసిరేసేసరికి అది వెళ్ళి ఆరుకి తగిలి మళ్ళీ రివర్స్ వస్తుంది. ఆ బాల్ని చూస్తూ ఇదేంటి ఇక్కడ ఏం లేకపోయినా బాల్ ఎలా రివర్స్ వచ్చింది అని అనుకుంటూ మళ్ళీ బాల్ విసిరేసేసరికి ఆరు కాలుతో తంతుంది. ఇక అలా వాళ్ళిద్దరూ బాలాట ఆడుకుంటూ ఉండగా చిత్రగుప్తుల వారు వద్దు, ఎవరైనా చూస్తారు, నువ్వు ఇక్కడే ఉన్నావని అందరికీ తెలిసిపోతుంది అని అన్నా కూడా అంజలి మాటలు ఎవరు నమ్మరు. కాసేపు నా బిడ్డ సంతోషం కోసం నేను ఆడతాను, ఎంత రిస్క్ అయినా చేస్తాను అంటూ బాల్తో ఆడుతూ ఉంటుంది ఆరు అంజుతో. అప్పుడే చిత్ర అక్కడికి వచ్చి అది చూసి షాక్ అయిపోతుంది. ఇక బాగీ కూడా వచ్చి అది చూసి, నువ్వు ఉన్నావు పాపం పక్కింటక్కైనా అంజుతో ఆడుతుంది, కానీ నువ్వు అని అంటూ అంజలి దగ్గరికి వెళ్తుంది. ఇక బాలాట ఆడుతున్నారా అక్క అని అంటూ ఉంటుంది ఆరుని. అంజు ఏమో చిత్ర అని అనుకుంటుంది. నాకు పనుంది అని వెళ్ళబోతుండగా ఎందుకు అక్క ఆడుకుందాం రండి అని అంటూ ఉంటుంది ఆ బాగి. ఎవరిని అంటున్నావు అని అంజు అడుగుతుండగా ఇంకెవర్ని అంటూ ఆరుని చూపించబోతూ పక్కింటక్కని అని అంటుండగా ఇక్కడ పిన్ని కథ ఉంది అంటూ ఉంటుంది అంజు. పిన్ని ఎక్కడుంది? పక్కింటక్క కదా, చిత్ర పిన్ని గుచ్చి కాదు అని ఏదో చెప్పబోతూ ఉండగా అప్పుడే మనోహరి కార్తో వస్తుంది. మను కార్ దిగి అంజలిని పిలిచి అంజలి ముందు మోకాళ్ళపై నిలబడి తేరిపార ప్రేమగా బాధగా చూస్తూ ఉంటుంది మను. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంజు మిస్సమ్మ దగ్గరికి వచ్చేస్తుంది. నిన్నెందుకు అలా చూసి వెళ్ళిపోయింది అంటుండగా నాకు తెలీదు అంటుంది అంజు. వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉంటారు. ఇక నీ స్నేహితురాలికి అనుమానం మొదలైంది అని చిత్రగుప్తుల వారు అంటూ ఉండగా వాళ్ళకి ఎప్పుడు నిజం తెలియాలి అని మా ఆయన అనుకుంటే అప్పుడే తెలుస్తుంది అంటూ ఉంటుంది ఆరు. ఇక వాళ్ళకి నిజం ఎప్పుడు తెలుస్తుంది? రణ్వీర్ ఇంకా ఏదైనా ప్లాన్ చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.